విద్యను బాలల ప్రాథమిక హక్కుగా గుర్తిస్తూ విద్యా హక్కు చట్టం చేశారు. ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టాల తరహాలో ఇది అమలవుతుంది. ఆరు పద్నాలుగు ఏళ్ల మధ్య వయసు బాలబాలికలందరూ తప్పనిసరిగా పాఠశాలల్లో చేరి చదువుకునేలా చూస్తూ, వారికి ఉచిత విద్య అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ వయసు పిల్లలు తొంభై రెండు లక్షల మంది పాఠశాల చదువులకు వెలుపలే ఉండిపోతున్నారు. పాఠశాలల్లో చేరని లేదా మధ్యలోనే చదువు మానేసిన వీరందరినీ తిరిగి చదువుల బాట పట్టించటం విద్యా హక్కు చట్టం ముఖ్యోద్దేశం. స్కూలు నిర్వహణ కమిటీ లేదా స్థానిక ప్రభుత్వం పాఠశాల చదువులకు దూరంగా ఉండిపోతున్న ఆరేళ్ల పైబడిన బాలిబాలికలందరినీ గుర్తించి, వారికి తగిన శిక్షణ ఇప్పించి, పాఠశాలలో తగిన తరగతిలో చేర్పించాల్సి ఉంటుంది. ఏ విద్యార్థికి పాఠశాలలు అడ్మిషన్ను నిరాకరించటానికి వీల్లేదు. ప్రైవేటు పాఠశాలలు సైతం ఇరవై ఐదు శాతం సీట్లను బలహీన, పేద వర్గాలకు కేటాయించాలి. వారి ఖర్చులను ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. నిధులను యాభై ఐదు నలభై ఐదు నిష్పత్తిలో కేంద్రం రాష్ట్రాలు భరించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో నియమ నిబంధనలు రూపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా పరిశోధన, శిక్షణా సంస్థ కృషి చేస్తుంది. ఉచిత విద్యా నిర్బంధ హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఆర్టీఈ రెండు వేల తొమ్మిది అనేది ఆగస్టు నాలుగు రెండు వేల తొమ్మిదిన రూపొందించబడిన భారత పార్లమెంటు చట్టం. ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ఏలో ఉంది. భారతదేశంలోని ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు గల పిల్లకు ఉచిత నిర్బంధ విద్యను అందించడమే ఈ చట్టం ఉద్దేశ్యం. ఈ చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిన అమల్లోకి వచ్చినప్పటి నుండి విద్యను ప్రతి విద్యార్థికి ప్రాథమిక హక్కుగా అందించే నూట ముప్పై ఐదు దేశాలలో భారతదేశం ఒకటిగా మారింది. భారత రాజ్యాంగంలో విద్య అనేది ఉమ్మడి జాబితాలో ఉంది. కేంద్రం, రాష్ట్రాలు రెండూ ఈ చట్టంలో సవరణలు చేయవచ్చు. చట్టం అమలు కోసం కేంద్రం, రాష్ట్ర, స్థానిక సంస్థలకు నిర్దిష్ట బాధ్యతలను నిర్దేశిస్తుంది. ఈ బిల్లును జూలై రెండు రెండు వేల తొమ్మిదిన మంత్రివర్గం ఆమోదించింది. రాజ్యసభ జూలై ఇరవై రెండు వేల తొమ్మిదిన బిల్లును ఆమోదించింది. లోక్సభ ఆగస్టు నాలుగు రెండు వేల తొమ్మిదిన ఆమోదించింది. ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల తొమ్మిదిన రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టంగా నోటిఫై చేయబడింది. ప్రస్తుతం భారతదేశంలోని రాష్ట్రాలు విద్యలో ఈ చట్టాన్ని అమలు చేస్తున్నాయి.